అందరికీ నమస్కారం అండి శైలజ్ వినిపించే కథల ఛానల్కు స్వాగతం ఈరోజు మనం బెలగాం భీమేశ్వరరావు గారు రచించిన చాదస్తాల యశోదమ్మ అనే కథను విందాం ఈ కథ జూలై రెండు వేల పదకొండు చదం ప్రచురింపబడింది రామయ్య గోపయ్యలిద్దరూ అన్నదమ్ములు వారి చిన్నతనంలోనే తండ్రి చనిపోయాడు తల్లి యశోదే వాళ్ళని పెంచసాగింది ఆమెకు చేదస్తాలు మూఢనమ్మకాలు ఎక్కువ బడియీడు వచ్చిన రామయ్య గోపయ్యలను ఆమె బడికి పంపలేదు బడికి పోతే పిల్లలు చచ్చిపోతారని ఆమెకు భయం ఆమెకు రామయ్య గోపయ్యల కన్నా ముందుగా ఒక కొడుకు ఉండేవాడట వాడు బడికి వెళ్ళాకే చనిపోయాడట నిజానికి ఆ అబ్బాయి జబ్బు వచ్చి చనిపోయాడు కానీ యశోద మా పిల్లాడికి చదువు వచ్చాక చనిపోయాడని నమ్మింది అందువల్లే ఆమె రామయ్య గోపయ్యలను బడికి పంపలేదు రామయ్య గోపయ్యలు పెద్దవాళ్ళు అయ్యారు నాలి చేసి సంపాదించిన డబ్బులు తల్లి చేతిలో పెట్టేవారు యశోదమ్మ డబ్బుతో రకరకాల పూజలు చేసేది రకరకాల ముక్కులు దేవతలకు మొక్కేది సోది చెప్పేవాళ్లను ఇంటికి రప్పించి వాళ్లను దానాలతో తృప్తిపరిచేది ఎందుకమ్మ డబ్బునలా ఖర్చు పెడుతున్నావు అని ఎవరైనా అడిగితే కొడుకులకు మంచి రోజులు రావడం కోసమే అని చెప్పేది కొడుకులు ఇద్దరికీ పెళ్ళిడు వచ్చింది దూరపు బంధువుల పిల్లలతో పెళ్లిళ్ళు చేసింది ఇద్దరు కోడళ్ల రాకతో ఆమెకు బోలుడు విశ్రాంతి లభించింది పని పాట లేని ఆమె పూజలతోనే సంతృప్తి పడక ఇంటికి బాబాలను సాధువులను పిలవడం ఆరంభించింది ఖర్చులు పెరగడంతో ఆమె అప్పులు చేయడం ప్రారంభించింది ఆమె చేసిన అప్పులు తీర్చడానికి కొడుకులిద్దరూ సతమతం అవసాగారు పెద్ద కోడలు కమలకు అత్త చేసిన పనులు నచ్చలేదు అత్త బుద్ధిని మార్చడానికి ఆమె ప్రయత్నించింది కోడలి ఆలోచన పసికట్టిన యశోదమ్మ మీ మంచి రోజుల కోసం నేను పూజలు చేస్తూ ఉంటే నీవు తప్పు పడతావా దేవుడి గదికి వెళ్ళి తప్పైందని లెంపలేసుకో అని కోడలిని మందలించింది అంతటితో ఊరుకోక కొడుకులు రాత్రి ఇల్లు చేరాక రవస చేసింది కోడలు మరి నోరెత్తలేకపోయింది ఎవరూ తన వైపు మాట్లాడలేదని బాధపడింది రోజులు గడుస్తున్నాయి యశోదమ్మ కోడలిద్దరూ నెలతప్పారు రోజుల తేడాతో ఇద్దరు మగపిల్లల్ని కన్నారు మనవలిద్దరికూ బడి వయస్సు వచ్చింది పిల్లలిద్దరిని బడికి పంపే ప్రయత్నాలు ఇంట్లో చేస్తుంటే యశోదమ్మ అడ్డు పలికింది మనవలను బడికి పంపడం ససేమిరా వద్దంది అత్తగారి నోటి నుంచి వచ్చిన ఆ మాటలు విని కమల కొయ్యబారిపోయింది కొడుకులిద్దరూ తల్లి మాటకు ఎదురు చెప్పకపోయేసరికి ఆమెకు కోపం నశాడానికి ఎక్కింది మీ అమ్మగారి చేదస్తాలు మరీ ఎక్కువ అవుతున్నాయి ఆమె చేదస్థంతో మీకు ఎలాగూ చదువులేదు మన పిల్లలకు కూడా చదువును దూరం చేయాలని ఆమె అనుకుంటుంది ఇలా అయితే నేను ఇంట్లో ఉండలేను గట్టిగానే చెప్పింది మంచం మీద కూర్చున్న యశోదమ్మ చివ్వాలన మంచం నుంచి దిగి చిన్న పెద్ద లేకుండా వాగుడేమిటి నీకు వినాశకాలం దాపురించింది అందుకే అలాగ పేలిపోతున్నావు దేవుడు దెయ్యము అంటే కాస్త భయము భక్తి ఉండాలి పెద్దవాళ్ళు అనుభవంతో చెప్పే మాటలను గౌరవించాలి అని విరుచుకుపడింది కోడలికి అత్తకు మాటా మాట పెరిగింది రామయ్య ఎంత సర్ది చెప్పినా ఇద్దరి మధ్య వాదన తెగలేదు చివరకు వాదన వేరు కాపురం వరకు వచ్చింది మనస్సులు కలవనప్పుడు దూరంగా ఉండటమే శ్రేయస్కరమని పక్క ఊర్లో కాపురం పెట్టాడు రామయ్య కమల భర్తను తన దారికి తెచ్చి ముందు పిల్లాడిని బడిలో చేర్పించింది పిల్లాడు బడికెళ్ళి వస్తుంటే రామయ్య ఎంతో ఆనందించాడు రోజులు కూడా రామయ్యకు కలిసొచ్చాయి కూలి డబ్బులు బాగా అందే పనులు దొరికాయి నాలుగు డబ్బులు వెనకేసుకుని ఊరి చివరి స్థలం చౌకగా ఆ దంపతులు కొనుక్కున్నారు కొన్నాళ్లకు చిన్న ఇల్లు కూడా కట్టుకున్నారు కమల సోమరిగా కూర్చోలేదు పెరటి జాగా బాగు చేసింది వానాకాలం రాగానే ఆమె ఆనప గుమ్మడి బీర పొట్లపాదులు వేసింది తొందరగా కాపుకు వచ్చే కొబ్బరి మొక్కలు నాటింది యశోదమ్మకు వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా రామయ్య కుటుంబ విషయాలు తెలిసాయి ఆమెకు ఒళ్ళు మండింది కోడలి వల్లనే కొడుకు మారిపోయాడని కోడలకు శాపనార్థాలు పెట్టింది బడికి వెళ్లడం వల్ల మనుమడు చచ్చిపోతాడని రాగాలు పెట్టింది రామయ్యను తనను కలవమని కౌరు పంపించింది అతడు వచ్చాక మన కుటుంబానికి అచ్చిరానివన్నీ నీ చేస్తుంది నీవు నష్టపోతావు నీ ప్రాణం నీ కొడుకు ప్రాణం హరీమంటాయి అని హెచ్చరించింది రామయ్య మనసులో నవ్వుకున్నాడు తల్లితో నెమ్మదిగా అచ్చిరాదంటూ పనికొచ్చే ఏ పని చెయ్యనివ్వకుంటున్నావు పూర్వకాలంలాగా ఈ కాలం కాదు చదువు తప్పనిసరి సంపాదన తప్పనిసరి ఆ రోజుల్లో నీవు పెరట్లో మొక్కలు నాటడం ఆ సమయంలోనే నాన్న చనిపోవడం కాగతాళీయంగా జరిగిన సంఘటనలు చిన్నతనం కదా మంచి చెడ్డలు మాకంతగా అప్పుడు తెలియలేదు పెద్దయ్యాక ఊళ్ళో వాళ్ళు అనుకుంటుంటే నాన్న ఒక తాగుబోతని విరామం లేకుండా తాగి తాగి గుండె ఆగి చనిపోయాడని విన్నాం సారాయి తాగడం వల్లే నాన్న చనిపోయాడు కానీ పెరట్లో పాదులు మొక్కలు వేయడం వల్ల కాదని నేను కమల నమ్ముతున్నాం అందువల్లే మేము తెగించి బాగుపడడానికి కొత్తదారులు వెతుక్కుంటున్నాం అని అన్నాడు కొడుకు మాటలు విని యశోదమ్మ తోకతొక్కిన పామైంది కొడుకును నానా తిట్లు తిట్టి కనిపించకపో అని అంది తమ్ముడు మరదలు అక్కడే ఉన్నారు కానీ వారు జోక్యం చేసుకోలేదు రామయ్య మనసు బాధపడింది అక్కడ మరి ఒక్క క్షణం ఉండకుండా ఇంటి దారి పట్టాడు కాలం గడుస్తోంది ఐదు సంవత్సరాలు గడిచాయి రామయ్య దంపతులు పూర్తిగా పేదరికానికి దూరమయ్యారు పెరటిలో వేసిన కొబ్బరి చెట్లు అందుకొచ్చాయి కాయగూరల పంట దిగుపతి అధికమైంది రోజు కమల కొబ్బరికాయలు కాయగూరల అమ్మకం వల్ల రాబడి పెరిగింది తిండికి గుడ్డకు వాళ్లకు కరువు లేకపోయింది పిల్లాడు మంచి బడిలో చదువుకోసాగాడు రామయ్య తమ్ముడు గోపయ్య పరిస్థితి సొంత ఊర్లో ధీరంగా మారిపోయింది తల్లి చాదస్తాలకు మూఢనమ్మకాలకు అతడి కుటుంబం బలైంది చదువు సాము లేక అతని కొడుకు జులా అయ్యాడు గోపయ్య తెచ్చుకుంటున్న రోజు కూలి కుటుంబానికి సరిపోయేది కాదు ఇల్లు గడవడం కష్టమైంది గోపయ్య ఆలోచనలో పడ్డాడు అన్నయ్య కన్నా తన బతుకు ఎందుకు వెనకబడిందో గ్రహించాడు తల్లి మూఢనమ్మకాలు చాదస్తాలు ఆమె అమాయకత్వం వల్ల ఏర్పడినవే అని తెలుసుకున్నాడు ఒకరోజు తల్లితో అమ్మ అన్నయ్యల బాటలోనే నేను నడుస్తాను మా జీవితాలను బాగు చేసుకుంటాం మన ప్రయత్నం ఉంటేనే దేవుని దీవిన ఉంటుంది ఏకంగా దేవుని మీదే భారం వేసి కూర్చుంటే ఫలితం ఉండదు ప్రతిదీ అచ్చిరాదని పాతదారిలోనే పయనిస్తే మనం ఎప్పుడు జీవితంలో ముందుకెళ్లగలం నిలదీసినట్టే అడిగాడు ఆ మాటలు గోపయ్య నోటి నుంచి విని యశోదమ్మ దిగ్భ్రాంతురాలయ్యింది కాసేపు మాట లేకుండా చేష్టలు ఉడికిపోయింది ఏమనుకుందో ఏమో కొంతసేపు అయ్యాక నీ ఇష్టం మీ కొత్త ఆలోచనలకు నేను అడ్డురాను అంది గోపయ్య దంపతులు ఆనందించారు కొన్నాళ్లకు అందరి శ్రమతో ఆయిల్ కూడా సిరి సంపదలకు లోటు లేకుండా అభివృద్ధి చెందింది ఇదండి ఈ కథ ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి అండి